Praise the Lord. నేటి దిన వాగ్దానము: యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. సామెతల గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనము. తన సింహాసనాన్ని అధిష్ఠించే నాటికి సొలొమోను యవనుడే. అందుకే ఆయన అవగాహన, వివేకం, జ్ఞానము నిమ్మని దేవుని ఆర్థించాడు. ఈ మనవులను దేవుడు ఆయనకు అనుగ్రహించినట్లు మనకు తెలుసు. తాను యవనుడుగానున్నప్పుడే తన సృష్టికర్తను సేవించడమేమిటో సొలొమోనుకు తెలుసు. నీ బాల్యదినములయందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొమ్మని యవనులకు సూచనగాను ఉపదేశంగాను ఆయన వ్రాసాడు. దేవుని పిలుపు విన్న సమయంలో సమూయేలు యవనుడే. తనను దేవుడు రాజుగా అభిషేకించే నాటికి దావీదు యవనుడే. తనను దేవుడు పిలిచే నాటికి యిర్మీయా యవనుడే. తన బహిరంగ పరిచర్య ప్రారంభించే నాటికి యేసు యవనుడే. దినదినానికి మీ జీవితంలో మార్పు రావాలన్నది నా ఆకాంక్ష. మన పరలోకపు తండ్రి కోరిక కూడా అదే. ప్రార్థన. మన సృష్టికర్త, విమోచకుడు, సర్వశక్తి సంపన్నుడైన దేవ, మిమ్మల్ని గుర్తించి ప్రేమించి జీవితకాలమంతా మీకు సేవ చేసే కృప అనుగ్రహించుమని యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.